నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, MANGALAGIRI TIMES కు స్వాగతం. మనం ప్రస్తుతం ఆత్మకూరు నిర్మలా ఫార్మసీ కాలేజీ వద్ద ఉన్నాం. ఇక్కడ అరేనా ట్వంటీ ట్వంటీ ఫైవ్ నిన్న ఇవాళ అత్యంత కోలాహలంగా స్పోర్ట్స్ మీట్ జరుగుతుంది. ఈ స్పోర్ట్స్ మీట్స్ లో రాష్ట్ర వ్యాప్తంగా ఫార్మసీ కళాశాలలు ఇరవై మూడు కళాశాలల నుంచి విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో వచ్చి తమ ప్రతిభా పాటవాలను కనబరిచారు. మరి కొద్దిసేపట్లో ఈ స్పోర్ట్స్ మీట్ ముగియనుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన MANGALAGIRI TIMES ఛానల్లో వీక్షిద్దాం.
Good evening, everyone. I am Hemant Vekkam, student of Acharya Nagarjuna University, College of Pharmaceutical Sciences. We are here to participate in the Nirmala College Sports Meet. We participate in the number of games like cricket, volleyball, throwball, kho-kho, and several games. We got first place in the running relay, boys and girls, kho-kho first place.
My name is B Sirisha. I'm pursuing B Pharmacy third year. Nirmala కాలేజ్లో గేమ్స్ ఉన్నాయి. సో మేము అందరం గేమ్స్ ఆడడానికి వచ్చాము. ఖోఖోలో విన్నర్స్ అయ్యాము. ఆ, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఇక్కడ నిర్మలా కాలేజ్లో అన్ని ఫెసిలిటీస్ ఆడడం కానీ, అంటే ఫుడ్ విషయంలో కానీ అన్ని కొంచెం బాగానే జరిగాయి. స్టేట్ లెవెల్లో కొంచెం బాగానే అంతా అన్ని రన్నింగ్లో కానీ, అథ్లెటిక్స్లో కానీ, స్పోర్ట్స్లో కానీ అన్నిట్లో కూడా కొంచెం బాగానే జరిగాయి. మంచిగానే ఆడాము అందరము. ఓకే.
మంచిగా ఆడారా?
మంచిగా ఆడాము. మంచిగా ఆడి మా వాళ్ళందరితో ఖోఖో విన్నర్స్ అయ్యాము.
Mangalagiri rural ఆత్మకూరులోని నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో నవంబర్ ఐదు, ఆరు తేదీల్లో రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలు అరీనా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ విజయవంతంగా ముగిశాయి. ఈ స్టేట్ లెవెల్ స్పోర్ట్స్ మీట్కు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు ఫార్మసీ కళాశాల నుంచి ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థిని విద్యార్థులు విచ్చేశారు. మొత్తం పద్దెనిమిది క్రీడా విభాగాల్లో పోటీలు నిర్వహించారు. Cricket, volleyball, throwball, running, running relay, carrom, chess వంటి క్రీడల్లో ఫార్మసీ విద్యార్థిని విద్యార్థులు పోటాపోటీగా తలపడ్డారు. ఎంతో ఉత్సాహభరిత వాతావరణంలో అరేనా రెండు వేల ఇరవై ఐదు విజయవంతంగా ముగియటంతో నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ యాజమాన్యం, అధ్యాపక బృందం సంతోషం వ్యక్తం చేసింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన మంగళగిరి రూరల్ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్ వాలీబాల్ ఫైనల్స్ తిలకించారు. ఇక విజేతలకు బహుమతి ప్రదానోత్సవ సభలో తొలుత విద్యార్థుల స్వాగత ప్రదర్శనలు హైలైట్గా నిలిచాయి. తదుపరి అతిథులను వేదికపైకి ఆహ్వానించారు. రూరల్ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్, కళాశాల chief patron reverend sister doctor ఉ శౌరీలు, patron reverend sister G Nirmala Jyothi, vice provincialate reverend sister Agatha, principal doctor Pamula Reddy, organising secretary doctor M Sudheer స్ఫూర్తిదాయక ప్రసంగాలు చేశారు. ఇక ముఖ్య అతిథి మంగళగిరి రూరల్ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్ స్వతహాగా స్పోర్ట్స్ పర్సన్ కావడంతో వేదికకు నిండుదనం వచ్చింది. ఫార్మసీ రంగం విశేషమైనదని చెబుతూ ఎన్నో అవకాశాలు ఉన్నాయన్నారు. స్పోర్ట్స్లో గెలుపోటములు సహజం, అసలు పోటీల్లో పాల్గొనటమే ఒక ధైర్యం అన్నారు. ఫిజికల్గా ఫిట్గా ఉండాలని సూచించారు. క్రీడారంగంలో రాణించిన వారికి స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగ నియామకాల్లోనూ ప్రాధాన్యం పెరిగిందన్నారు. బహుమతి ప్రదానోత్సవం విద్యార్థిని విద్యార్థుల కేరింతల నడుమ కోలాహలంగా సాగింది. రెండు రోజుల పాటు ఎంతో ఘనంగా జరిగిన అరేనా రెండు వేల ఇరవై ఐదు విజయవంతంలో కళాశాల ఉపాధ్యాయులు, నిర్వాహకులు, ఆర్గనైజింగ్ టీం సభ్యులు doctor S K Faizan Ali, doctor K Soujanya, doctor P Lakshmaiah, Sai Sri Lakshmi, Jojibabu, doctor Maharshi తదితరుల కృషి ఎంత చెప్పినా తక్కువే. State level sports meet grand సక్సెస్తో అతిథులు, న్యాయ నిర్ణేతలు, ఫిజికల్ డైరెక్టర్లు, కన్సల్టెన్సీ ప్రతినిధులతో పాటు కవరేజీ కోసం వెళ్లిన మీడియా ప్రతినిధులు అవ్వారు శ్రీనివాసరావు, ఆరేపల్లి రాజులను కూడా సన్మానించడం ద్వారా నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ యాజమాన్యం తమ అభిమానాన్ని చాటుకుంది.
నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో నిన్న నిర్వహించినటువంటి Arena twenty twenty five sports కాంపిటీషన్లో మొత్తం ఎనిమిది వందల డెబ్బై నాలుగు మంది పార్టిసిపేట్ చేశారు. ఇరవై నాలుగు కాలేజ్ నుంచి వచ్చారు. ఆ, అనుకున్న దానికంటే మంచి స్పందన లభించింది. ఆ, చాలా మంది స్టూడెంట్స్ కూడా చాలా ఎంతూసియాస్టిక్ గా, చాలా స్పోర్టివ్ గా పాల్గొని ఆ ఈ యొక్క టూ డేస్ ప్రోగ్రామ్ ని కూడా చాలా సక్సెస్ఫుల్ గా విజయవంతం చేయగలిగారు. అన్ని స్పోర్ట్స్ కూడా చాలా చక్కగా జరిగి ఉన్నాయి. ఆ పిల్లలు కూడా చాలా ఎంతూసియాస్టిక్ గా పాల్గొన్నారు. ఈ రోజు ముగింపు వేడుకలు ఇంకా ఇంతటితో ఈ రోజుతో ముగిస్తూ ఉన్నాము. ఆ ఉమ్, కావున మళ్ళీ మరి ఒకసారి స్టూడెంట్స్ అందరికీ మరియు ప్రిన్సిపల్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, ఈ యొక్క టూ డేస్ స్పోర్ట్స్ మీట్ ని ఆ, విజయవంతం చేసినందుకు గాను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దీనికి గాను ఎంతో మంది కృషి ఉందండి. మా యొక్క స్టాఫ్ కానీ, ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్స్ కానీ, మా యొక్క వాలంటీర్ పిల్లలు కానీ చాలా చక్కగా, ఎక్కడ ఏ కొరత లేకుండా చాలా చక్కగా నిర్వహించి ఉన్నారు. అదే విధంగా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఆ, చాలా చక్కగా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. Thank you so much.
ఈరోజు నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఎరీనా రెండు వేల ఇరవై ఐదు రెండో రోజు దశకు చేరుకుంది. ఈ ముగింపు దశలో చాలా మంది, చాలా కాలేజీలు చాలా స్ఫూర్తిదాయకంగా పాల్గొన్నాయి. మొత్తం ఇరవై ఐదు కాలేజీలు పాల్గొనగా ప్రతి కాలేజీ నుంచి చాలా మంది చాలా ఆటల్లో పాలు పంచుకున్నారు. మరి ముఖ్యంగా cricket, volleyball, throwball, running, running relay, carroms, chess ఇలా అన్ని ఆటల్లో చా అందరు విద్యార్థులు చాలా స్ఫూర్తిదాయకంగా పాల్గొన్నారు. మొత్తం ఎనిమిది వందల ఇరవై మూడు మంది విద్యార్థులు బయట కాలేజీల నుంచి పాల్గొనడం జరిగింది. అందులో ప్రతి కాలేజీ వాళ్ళు చక్కగా ఆడారు. విన్నర్స్ ని, రన్నర్స్ ని ఎంపిక చేయడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థికి, గెలిచిన విద్యార్థికి ఆ క్యాష్ బహుమతి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ట్రోఫీ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ నాకు ఇచ్చినందుకు చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఈ ఆర్గనైజింగ్ చేసినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
Trophies that defines you, but the effort and your insight what Arena twenty twenty-five is all about is play, perform and prevail. And hearty congratulations to you all. You played well, you performed well and you prevailed well. Once again, hearty welcome to the valedictory program of twenty twenty-five of Arena. To start with a melodious note, we now present the welcome song. Kindly welcome our singers on the stage.
Welcome to a special day. A home of knowledge, growth and value crystal clear. Come, we listen to you today. Come and bless us this day. Shall be on your blessing us. Welcome, we welcome. With warm eyes and bright smiles. Welcome, we welcome.
They have done a tremendous work to entertain all of us. Please give them a big round of applause.
నా కోరిక ఒకటే, ప్రతి పిల్లవాడు కూడా ఈ క్షణం ఈ మూమెంట్ ఏ విధంగా అయితే మీరు ఆస్వాదించి ఎంజాయ్ చేశారో ఇదేటటువంటి కలయిక, ఇదే ఇంట్రెస్ట్ మీ ఫర్దర్ లైఫ్, మీ ఫర్దర్ సెటిల్మెంట్ లో కూడా ఉండాలని, ఇదే ఆసక్తి, ఇదే ఎంజాయ్మెంట్ మీ ఫర్దర్ ఫ్యూచర్ లో ఉండాలని చెప్పి నేను ముఖ్యంగా కోరుకుంటాను. ముఖ్యంగా మీరు ఎంచుకున్నటువంటి ఏదైతే ఫార్మసీ రంగం ఉందో, ఈ ఫార్మసీ రంగం అనేది ఎంతో విలువైంది, గొప్పవైంది. ముఖ్యంగా ఇప్పుడు సైన్స్ స్టూడెంట్స్ కావచ్చు, ఆర్ట్స్ స్టూడెంట్స్ కావచ్చు, ఈ సైన్స్ ఆర్ట్స్ స్టూడెంట్స్ కన్నా ఈ ఫార్మసీ రంగం అనేది ఎంతో విలువ. ముఖ్యంగా మనం గమనించాల్సింది స్పోర్ట్స్ లో గెలుపు ఓటములు కాదండి, స్పోర్ట్స్ లో పార్టిసిపేషన్ చేయడమే ఒక ధైర్యం. స్పోర్ట్స్ లో ధైర్యంగా పార్టిసిపేషన్ చేయడమే ఒక ధైర్యం. ముఖ్యంగా గెలుపు ఓటమి మనం ఏదైనా సాధించాలి అంటే ఫస్ట్ ప్రారంభించాలి. ఆ ప్రారంభం అనేది ఫస్ట్ మీరు ఆడితేనే గెలుస్తారు. ఆడకుండా పక్కన కూర్చొని క్లాస్ కొడితే గెలవడం కాదు. ముఖ్యంగా మనం ఆడాలి, ప్రయత్నించాలి. అదే మన కెరీర్ లో కూడా సేమ్ అంతే. నువ్వు కెరీర్ లో విజయం సాధించాలంటే నీ విజయం ఏదైతే అనుకుంటున్నావో దాన్ని ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తేనే నువ్వు అది సాధించగలవు. కాబట్టి దయచేసి చెప్తున్నాను, ప్రతి స్టూడెంట్ కూడా ఏ విధంగా అయితే ఈ రోజు ఇలా చక్కగా వాలీబాల్ ఆడారు టీము, టీమ్ స్పిరిట్ నేను గమనించాను. చక్కగా టీం ఏదైతే ఉందో, యువతల టీము చేబ్రోలు కంపెనీ ఏదైతే టీం ఉందో వాళ్ళు చక్కగా మంచి టీం ఉంది. కానీ ఆ టీంలో కోఆర్డినేషన్ దెబ్బతింది. కానీ అవతల టీం ఏదైతే ఉందో వాళ్ళ కోఆర్డినేషన్ ఉంది. ఆ టీం కన్నా ఈ టీంలో ఎక్కువ ప్లేయర్స్ ఉన్నారు. కానీ మైనస్ ఎక్కడ అంటే ఈ టీంలో కోఆర్డినేషన్ లేదు. ఎందుకంటే నేను ఒక రాష్ట్ర స్థాయి వాలీబాల్ క్రీడాకారుడిగా, నేను స్టేట్ ప్లేయర్ కాబట్టి చెప్తున్నాను, మరి మరీ ముఖ్యంగా స్పోర్ట్స్ అండ్ గేమ్స్. స్పోర్ట్స్ లో వచ్చేసి team of work. Team of work అంటే ప్లానింగ్ ఉండాలి, ప్రిపరేషన్ ఉండాలి, ఎగ్జిక్యూషన్ ఉండాలి. ప్లానింగ్, ప్రిపరేషన్ అంటే మనం ప్రాక్టీస్ చేయడం, చేసిన దాన్ని కాంపిటీషన్ రోజు దాన్ని అనువదించడం, గెలుపొందే విధంగా సిచ్యువేషన్ బట్టి ఏ విధంగా వాడాలో ఆ విధంగా ఆడి అది గెలుపొందడం. సేమ్ ఇదే మనకి మన దైనందిన జీవితంలో డే టు డే లైఫ్ కూడా ఇదే విధంగా వర్తించింది. ఏ విధంగా అయితే మనం మన లైఫ్ అచీవ్మెంట్ ఉందో మీ మీ రంగాల్లో ఖచ్చితంగా ఇదే ప్లానింగ్ తో ముందుకెళ్ళి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే.
Runner, cash prize of rupees two thousand. Of Pharmacy, Rohita and team. Rohita and team from Six College of Pharmacy. Prize amount of request the faculty also to please come along with your students. Six College of Pharmacy, Rohita and team. Prize amount of rupees three thousand. So I will give the cash amount of rupees three thousand to the winners. Next, volleyball runners again from next volleyball winners. Volleyball winners from Victoria College of Pharmacy. Volleyball winners from Victoria College of Pharmacy. I request the students of Victoria College.
Next event, four girls, runners from Pharmacy, co-winners. Cash prize of rupees three thousand. I request the staff of A N U College also to please come along with your students. Kishore sir. Prize amount of rupees three thousand. Next event, four boys. Runners are from Six College of Pharmacy. Runners are from Six College of Pharmacy, co-boys. Coco boys. The students of Six College of Pharmacy, please come forward. Co-boys, winners are from A M I T College of Pharmacy. Winners are from A M I T College of Pharmacy. Cash prize of rupees three thousand. I request the P T sir also to come along with their students. A M I T students.
ప్రతి ముఖ్యాంశాన్ని ప్రజలకు నిష్పక్షపాతంగా, స్పష్టంగా చేరవేయడానికి MANGALAGIRI TIMES YouTube channel మరియు డిజిటల్ ద్వారా వీరు చేస్తున్న సేవలు గొప్పవి. మంగళగిరిలో ఎందరో ప్రముఖులు, సమాజ సేవకులు, కవులు, కళాకారులు, క్రీడాకారులు, వృత్తి నైపుణ్యం గలవారు చాలామంది ఉన్నారు. వీరి ప్రతిభను, సేవలను ప్రజలకు పరిచయం చేస్తూ మీడియా ద్వారా ఓ మహత్తర సామాజిక సేవను అందిస్తున్నారు శ్రీనివాసరావు గారు. అందరికీ ధన్యవాదాలు.
They have done a tremendous work to entertain all of us. Please give them a big round of applause.
Hello, hello, hello.
College of Pharmacy tomorrow eight thirty A M sharp. You have qualified for round.